ఏమైంది? ఏం చేస్తున్నావు?
ఏమైంది చూడు, మమ్మల్ని ఎలాగ ఏడిపెత్తదో తెలుసా మిషను. ఇగో చూడు, విక్కిపోయింది మొత్తం. ఏముందిలే, వర్క్ మిషనేగా చేసుకుంటుంది. చూడండి మా బాధలు ఎన్ని ఉంటాయో.
ఓ, ఎలా తీస్తావు ఇప్పుడు దివ్య?
చూసారా ఇక్కడ ఎలా చిక్కు పడిపోయిందో. ఇప్పుడు దీన్ని మామూలు తిప్పలు కాదు, ఇదిగో ఇలా పెట్టుకొని
యాక్చువల్గా నేను వీడియో చేయడానికి వచ్చానండి. బాగా కుస్తీ పడుతుంది చూడండి. మనం ఏదో అనుకుంటాం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అదే వేసేస్తుంది, మనం అలా అక్కడ డిజైన్ పెట్టేస్తే ఇది వేసేస్తుంది అని అంటారు.
అది మా బాధలు మాకు ఉంటాయి.
అసలు ఇప్పుడు చిక్కుపడిపోయింది, చాలా టైం పడుతుందిగా.
చాలా టైము. ఇప్పుడు ఇప్పుడు అనుకున్నామేంటి, పావు గంట కాడి నుంచి పీక్కుంటున్నాం దాన్ని.
అబ్బో, అదే నార్మల్గా ఇప్పుడు మనం మామూలు మిషన్లో కూడా చిక్కు పడిపోతే ఇలాగే అయిపోద్ది.
అవును, కానీ ఇది ఇంకా కష్టం కదా, ఫ్రేమ్ ఆపుకొని.
అవును,
ఇది ఇంకా స్టార్టింగ్లో ఉంది కాబట్టి నేను ఇలా చేస్తున్నాను, లేదంటేనా ఇగో కింద చూపించు.
ఓకే.
కింద బాబిన, ఈ కింద బాబిన్ ఏదైతే ఉందో దాని కింద చిక్కులు పడిపోద్ది. పీక్కొని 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 కూర్చోవాలన్నమాట.
<laughs> అమ్మో,
చాలా కష్టం ఉంటుందిరా బాబోయ్.
ఎందుకు అసలు మ్యాక్సిమం ఎందుకు అవుతుంది ఇలా?
అంటే థ్రెడ్ మిషన్ అన్నాక ఏదో ఒకటి చిన్నదైనా పని అనేది ఉంటుంది కదరా, అది ఈజీగా ఎలా అయిపోద్ది? ఏ వర్క్లో అయినా సరే చిన్న కష్టమైనా ఉంటుంది.
అవును
ఇలాంటి కష్టాలన్నీ ఎదుర్కొంటేనే ఈ వర్క్లు వస్తాయి అన్నమాట మనకి.
<laughs> అవును.
ఇప్పుడు ఇక్కడి నుంచి మళ్ళీ అది తీయాలంటే చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడ కొంగోవాలి మెయిన్.
అవునవును.
ఇలా మళ్ళీ ఇలా వచ్చి షబ్బా, ఇవన్నీ ఎవరు చెప్పరండి వీడియోస్లో.
చెప్పరు.
నిజంగా చెప్పాలంటే దీని వెనకాల కావాలంటే కంప్యూటర్ వర్క్ చేసిన వాళ్ళని అడగండి, ఇన్ని బాధలు ఉంటాయండి మాకు.
<laughs> అవును అవునవునవును. రెగ్యులర్గా నార్మల్గా మనకి ఎప్పుడైనా మిషన్ కుట్టేటప్పుడు థ్రెడ్ వెళ్ళిపోతే ఇలా కుస్తీ పడతా ఉంటాం.
అలా కాకుండా
ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఫ్రేమ్ పెట్టేస్తారు, ఒక డిజైన్ని అప్లై చేసేసుకుంటారు. ఈ టైంలో ఒక్కటి ఎక్కడైనా మళ్ళీ మిస్టేక్ వచ్చిందనుకోండి, అసలు ఇప్పుడు మళ్ళీ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది ఇప్పుడు అప్పుడు వర్క్?
మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాల్సిందే మనం.
అప్పుడు అప్పుడు వేసిన కట్ వర్క్ ఏమవుతుంది?
మరి పోయినట్టే అది ఓపెన్ చేయాలి ఇంకా.
అది ఓపెన్ చేసేసి ఇంక మళ్ళీ వేయాలి ఫ్రెష్గా. చూసారా? అదే ఒకవేళ నెక్
యాక్చువల్గా నేను ఒక్కసారి చూపించు. యాక్చువల్గా నేను త్రీ డేస్కి ఒకసారి నేను క్లీన్ చేసుకుంటా ఖచ్చితంగా మిషన్లో, అందుకనే నాకు వేస్టేజ్ అంత రాలా. ఇప్పుడు ఇది చిక్కు పడిపోయింది కాబట్టి చూడు ఎంత వచ్చిందో, ఇదంతా ఉండగట్టేసింది లోపల.
ఓకే ఓకే.
ఒక్కోసారి ఏంటంటే ఫ్యాబ్రిక్ని బట్టి కూడా వస్తాయండి ఇలాంటివి. ఏంటంటే ఇది క్లా పల్చగా క్లాత్ కదా, లాగేస్తూ ఉంటాయి అనమాట.
లాగేస్తుంది.
ఎందుకంటే స్టిచ్చింగ్ కరెక్ట్గా పడదు. అప్పటికి మేము త్రీ ఫోర్ పేపర్స్ లేయర్స్ కానీ పెడతాను, పెట్టి చేసినా సరే ఒక్కోసారి మనకు అలా అవుతూ ఉంటాయి.
ఇది కూడా మన మిషన్ లాగే ఉందండి. బాపెను ఈ సెట్ ఇదంతా ఇలాగే ఉంది.
అలాగే ఉంటుంది, కానీ ఎవరి కష్టాన్ని కూడా
అదే ఇప్పుడు నెక్ అవుతా ఉండగా ఆగిపోయింది అనుకో దివ్య, అప్పుడు పరిస్థితి ఏంటి?
కింద కూర్చొని చేస్తాం. అదే కదా చెప్పాను నీకు, బాబీని కింద నుంచి క్లీన్ చేస్తాను, ఫ్రేమ్ తీయను.
ఫ్రేమ్ తీయకుండా
ఫ్రేమ్ తీస్తే మళ్ళీ ఫ్రేమ్ అవుట్ అయిపోద్ది. ఆ ఫ్రేమ్ అవుట్ అయిపోయిందంటే మళ్ళీ అసలు మళ్ళీ క్లాత్, శారీ క్లాత్ అయితే అసలు మనం ఏం చేయలేము.
మళ్ళీ స్టార్టింగ్. అబ్బో.
అదే ప్లెయిన్ క్లాత్ అయితే మాత్రం ఖచ్చితంగా చేయొచ్చు.